ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం నవంబర్ నెలలో శ్రీ మర్ఫెట్ గారు సమర్పించినటువంటి వ్యాసం శ్రీ సత్యసాయి మహిమల తథ్యము. సాయిరామ్. పూర్వపు అవతార పురుషుల, ప్రవక్తల, మహాత్ముల ప్రవర్తనలకు అనుగుణముగా బాబావారు కూడా రోగములను కుదుర్చుతున్నారు. గ్రుడ్డి వాళ్లకు దృష్టిని ప్రసాదించున్నారు, పిచ్చిని పోగొడుతున్నారు, భూత ప్రేత పిశాచములను పారద్రోలుతున్నారు, ఒక వస్తువును మరొక వస్తువుగా మార్పు చేస్తున్నారు. కొద్ది ప్రమాణము గల తినుబండారములను వేలాది ప్రజలకు ఉపయోగమయ్యేలాగా పెంపు చేస్తున్నారు. సూక్ష్మ శరీరముతో దూర ప్రదేశములకు పయనించి తగు రూపము చే దర్శన స్పర్శన సంభాషణలు సంగి ఇచ్ఛానుసారము అదృశ్యులగుతున్నారు. ఏ విధమైన రూపమును ధరించగానే అదృశ్యముగా ఆవిర్భవించి అపాయముల నుండి రక్షించి ఆశీస్సులు అందించి క్లిష్ట పరిస్థితుల్లో సహాయము సలిపి తమ రాకను నిరూపించి వెడలుతున్నారు. దేశ ఆలాతీతులై ఏ ఊరిలోనైనా భక్తులు చేస్తున్న పనులను వారు అవలోకింతురు. పూర్వము వారు చేసిన విషయములన్నిటినీ గ్రహింతురు. భవిష్యత్తులో జరగబోవు సంఘటనలు కనుగొని హెచ్చరింతురు. వ్యక్తుల మనోభావములన్నిటినీ అవగాహన చేసుకుంటేగాక వారిని సరి అయిన పద్ధతుల్లోనికి తీర్చిదిద్దుతున్నారు. చాలామంది భక్తులకు బాబావారు వారి ఇష్ట దైవముల యొక్క దివ్య దర్శనం అనుగ్రహించి ఉన్నారు. కొందరికి షిర్డీ సాయిబాబాగాను, కొందరికి వేరు వేరు అవతార రూపములుగాను వారి వారి విశ్వాసమును బలపరచుట కొరకు, ఆధ్యాత్మిక జ్ఞానం అభివృద్ధి చేయుట కొరకు ఈ దర్శనములను సంగుతున్నారు. బెంగుళూరులోని డాక్టర్ డికే బెనర్జీ గారికి తామే కృష్ణుడిగా దర్శనమిచ్చినారు. ఎందుకనగా అంతకు పూర్వము గోపికల చర్యలను గూర్చి ఆయనకు వక్రమ భావన కలదట. అందువలననే శ్రీవారు బెనర్జీ గారికి కృష్ణుడిగా దర్శనమిచ్చి వారి భావమును పవిత్రము చేసి కాబోలు. దీని నుండి ఆయనకు ఇంకా ఇతర సత్ఫలములు లభించినమాట. సత్యసాయి బాబా వారి మహిమల ప్రభావ ప్రసారము వేలాది భక్తులకు మహదానందం అందించి వారికి ఆధ్యాత్మిక స్ఫూర్తిని అనుగ్రహించినవి నిజమే. అయితే అట్టి భక్తుల సంఖ్య మానవ కోటిలో చాలా తక్కువే. వాటిని చూచే భాగ్యము కలిగని లక్షలాది ప్రజల సంగతి ఏమిటి? పాశ్చాత్య దేశములో ఉన్నటువంటి కోట్ల కొలది సంఖ్యల సామాన్య జనుల సంగతి ఏమిటి? పారిశ్రామిక పురోభివృద్ధి ఏ జీవిత గమ్యమని తగతగలాడుతూ ఐహిక సుఖ భోగముల కొరకు ప్రయత్నించు పాశ్చాత్యుల ప్రాచ్య దేశుల సంగతి ఏమిటి? వాళ్ళందరూ ఇట్టి మహిమల నిజతత్వం నమ్మగలుగుదురా? సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.